బాపట్ల శ్రీ భావన్నారాయణ స్వామి దేవాలయానికి చెందిన నూతన రథం పనులను పరిశీలించిన బాపట్ల మాజీ శాసన సభ్యులు, ఏపీ మాజీ డిప్యూటీ స్పీకర్ శ్రీ కోన రఘుపతి. ఈ సందర్భంగా రథం పనులపై శిల్పి గణపతి ఆచారి దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీనివాసమూర్తితో ఆయన చర్చించడం జరిగింది. ఈ సందర్భంలో శిల్పి గణపతి చారి పదే పదే ఇదంతా కోన రఘుపతి కృషివల్లే జరిగిందని అనటం కొసమెరుపు, అనంతరం భావదేవుని సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
అరే, చేతులు పెట్టకండి. కొంచెం.
ఇటు
ఏదో వచ్చాడు అయితే అక్కడ.